హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ కాలీఫ్లవర్తో నిలువ పచ్చడి అండి. అయితే ఈ కాలీఫ్లవర్తో నిలువ పచ్చడి మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. అయితే నాకు తెలిసిన పద్ధతిలో నాకు నచ్చే విధంగా ఈ కాలీఫ్లవర్ పచ్చడి ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కాలీఫ్లవర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది కాలీఫ్లవరు. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దానిలో కొద్దిగా ఉప్పు వేసి మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నిటినీ కూడా ఈ ఉప్పు నీటిలో వేసి ఒకసారి బాగా కడిగి పెట్టుకోవాలండి. మొత్తం నీటిని అంతటిని కూడా వంచేయాలి. కడిగిన తర్వాత ఇలా నీటిని మొత్తం తీసేసి వీటిని ఎండబెట్టుకోవాలి. వీటిని ఎండబెట్టుకోవడం కోసం ఒక క్లాత్ పరిచి ఆ క్లాత్పై ఈ ముక్కలన్నిటినీ వేసి ఎక్కడా కూడా నీటి చెమ్మ లేకుండా ఇది ఎండిపోవాలి. ఇప్పుడు దీనిలో పొడి కోసమని స్టవ్ పై ఒక చిన్న మూకుడు పెట్టుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు, అదేవిధంగా 2 స్పూన్ల ఆవాలు వేసి ఆవాలు చిటపట అనేంత వరకు, మెంతులు ఎర్రబడేంత వరకు వీటిని వేపుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేపిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టించుకోవాలి. ఇప్పుడు మనం ఎండబెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఒకసారి బాగా క్లాత్తో ఈ విధంగా తుడిచిపెట్టుకోవాలండి. ఎక్కడ కూడా నీటి చెమ్మ అనేది లేకుండా చూసుకోండి. తడిగా ఉంటే పచ్చడి అనేది పాడైపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇలా ఎండిన ముక్కల్ని మూకుడులో వేసి వేయించుకుందాం. వేయించుకోవడం కోసం స్టవ్ పై ఒక చిన్న మూకుడు పెట్టుకొని దానిలో ఒక 100 గ్రాముల వరకు నూనె అనేది తీసుకోవాలండి. నూనె కాగిన తర్వాత మనం ఎండబెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని కొంచెం వేయించుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. చాలామంది పచ్చి ముక్కలతోనే పచ్చడి పెడతారు. అలాగా ఒక టేస్ట్ ఉంటుంది, ఇలా చేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలాగా వేయించుకోండి. మరి ఎక్కువగా క్రిస్పీగా వేగకూడదండి. వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని చల్లారబెట్టుకోవాలండి. మనం దేనిలో అయితే కాలీఫ్లవర్ వేపామో అదే నూనెలో పోపు పెట్టుకుందాం. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అదేవిధంగా 5 ఎండుమిరపకాయలు, చిదుముకున్న ఎండుమిరపకాయలను వేసుకోవాలి. అదేవిధంగా దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా ఇంగువను కూడా వేసి ఒకసారి బాగా వేయించుకోండి. వెల్లుల్లిపాయ ఇష్టపడే వాళ్ళు ఇదే స్టేజ్లో వెల్లుల్లిపాయ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని చల్లారబెట్టుకోవాలండి స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్లో ఒక 2 స్పూన్లన్నర ఉప్పును వేసుకోవాలి. అదేవిధంగా 4 స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే ఒక స్పూనున్నర మనం ఆడించి పెట్టుకున్న ఆవు పిండిని వేసుకోవాలి.
ఇప్పుడు ఇవన్నీ కలిపి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ ముక్కలన్నిటికీ ఈ మనం వేసిన అన్నీ కూడా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీనిలోనే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మరసాన్ని కూడా తీసి ఆ నిమ్మరసాన్ని కూడా వేసి ఒకసారి బాగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత మనం చల్లారబెట్టుకున్న పోపుని ఇందులో వేసుకోవాలి. మీరు ఇదే స్టేజ్లో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, లేదంటే పోపులో అయినా వేసుకోవచ్చు. నేను వెల్లుల్లిపాయలు వేసాను కానీ వీడియోలో మిస్ అయింది.
మనం ఉప్పు కారం ఎప్పుడైతే వేసుకుంటామో అదే స్టేజ్లో వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటంతటిని ఒకసారి బాగా కలిపి దీనిపై ఒక మూత పెట్టి 5-6 గంటలు దీన్ని వదిలేయాలండి. 5-6 గంటల తర్వాత మనం మూత తీసి చూస్తే దీనిపై నూనె మొత్తం పైకి తేలి ముక్క అనేది ఊరుతుంది. మీకు వీడియోలో చూపించిన విధంగా కనిపిస్తుందండి. ఈ విధంగా వచ్చింది అంటే పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని డబ్బాల్లో వేసి స్టోరేజ్ చేసుకోవచ్చు. నిజం చెప్తున్నానండి, కాలిఫ్లవర్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ ఊరగాయ తింటే నచ్చుతుంది. ఖచ్చితంగా నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్.